నేను సికింద్రాబాద్ చరిత్రకు కానీ, దాని గ్లామర్కి కానీ, దాని గొప్పతనానికి కానీ వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ మల్కాజ్గిరి కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత మల్కాజ్గిరి పేరుని మార్చండి, దాని స్థానంలో వేరే పెట్టమని చెప్తున్నారు. నేను వాళ్ళని ఒక్కటే అడుగుతా ఉన్నా, మరి ఆనాడు జిల్లాలు చేసేటప్పుడు
కొంచెం వెనక పెట్టవా?
ఆనాడు అదే పార్టీ అధికారంలో ఉన్నాయి కదా, మరి ఎందుకు హైదరాబాద్ జిల్లా
వుడ్ వస్తుంది.
ఓకే
వేరు, సికింద్రాబాద్ జిల్లా వేరు ఎందుకు పెట్టలేకపోయింది?
ఓకే.
ఎందుకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాగా పెట్టబడ్డది?
ప్రవీణ్, కావాలంటే షోల్డర్ తీసుకోమను
వాళ్ళు ఆలోచించుకోవాలి.
బ్రో.
అంటే ఆనాడే మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా కింద పెట్టబడ్డ జిల్లా రాష్ట్రంలో పెద్ద జిల్లా, ఎక్కువ జనాభా కలిగిన జిల్లా.
షోల్డర్ పెట్టుకొని అది అంటున్నాను అవసరం అనుకుంటే షోల్డర్ వాడు
మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది దేశం మొత్తంలో 40 లక్షల ఓట్లు కలిగిన జిల్లా, పార్లమెంట్ నియోజకవర్గం. అలాంటి జిల్లాని వాళ్ళ మార్చాలన్నటువంటి డిమాండ్ అవుతుందో అది పూర్తిగా సత్యదూరం, అది దుర్మార్గమైనటువంటి ఆలోచన, ప్రజల్ని అవమానపరచడం తప్ప ఇంకోటి కాదని చెప్పి మనం చేస్తాను.
ఎత్తి తీసుకోమను, నో ప్రాబ్లం.
మళ్ళీ చెప్తున్నా, సికింద్రాబాద్ గ్లామర్కి, సికింద్రాబాద్ చరిత్రకి, సికింద్రాబాద్ గొప్పతనానికి మేము వ్యతిరేకం కాదు. కానీ మీరు ఇవాళ మాట్లాడుతున్న వాళ్ళు ఆనాడు ఎందుకు చేయలేకపోయిందో మీరు సమాధానం చెప్పాలి. సికింద్రాబాద్ జిల్లాకి ఇప్పుడు మల్కాగిరి, ఉప్పల్ అంతా కలిపి ఎందుకు చేయలేకపోయింది సికింద్రాబాద్ జిల్లాగా? కానీ ద్వంద్వ ప్రమాణాలు, మీ దగ్గర అధికారం ఉంటే ఒక రకంగా, అధికారం లేకపోతే ఒక రకంగా మాట్లాడే పద్ధతి మంచిది కాదు.
మల్కాజ్గిరి ఆ పేరు బ్రాండ్ అనేది అభివృద్ధితో వచ్చింది కాబట్టి తప్ప ఒకటి సికింద్రాబాద్, హైదరాబాద్ లాంటి చరిత్ర లేదు.
ఇప్పుడే వచ్చింది, ఇందాక చెప్పింది.
చిన్న పేరు అనేది.
అప్పుడు ఎందుకు నేను అదే అంటున్నా.